హలో ఫ్రెండ్స్, ఈరోజు Global star Ram Charan birthday. మరి మీలో ఎవరైనా రామ్ చరణ్ ఫ్యాన్స్ చూస్తుంటే కింద అయితే happy birthday global star Ram Charan అని కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి నేను ఏ విధంగా global star global star global star అనే విధంగా ప్రతిసారి చెప్తుంటే కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. భయ్య, వీడు గ్లోబల్ స్టార్ ఏంటి, గ్లోబల్ స్టార్ అనే టైటిల్ ట్యాగ్ పెట్టుకునే అర్హత వీడికి ఉందా అనే విధంగా బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ ఫ్యాన్స్ పెట్టింది కాదు, నేను పెట్టింది కాదు. ఎవరైతే ఆనంద్ మహీంద్ర ఉన్నారో ప్రముఖ బిజినెస్ మ్యాన్, ఆయన పెట్టింది ఈ పేరు. మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అని పిలుస్తుంటే వాళ్ళకి లేని నొప్పి వీళ్ళకెందుకు భయ్యా హ్యాటర్స్కి? ఏ Ram Charan global star Ram Charan అని పిలవకూడదా? ఏ స్టార్ ట్యాగ్లు ఏమన్నా గవర్నమెంట్ ఇస్తుందా? పద్మశ్రీ నది. ఇప్పుడు చాలామంది హీరోలకి సూపర్ స్టార్ ఉన్నాయి, లేకపోతే పవర్ స్టార్ ఉన్నాయి, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నాయి, యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఉన్నాయి, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఉన్నాయి. ఈ విధంగా ఈ స్టార్ ట్యాగ్లు అన్నీ కూడా ఫ్యాన్స్ ఇచ్చినవే, ఎవరో ఒకరు ఇచ్చినవే. ప్రభుత్వాలు ఏమి స్టార్ ట్యాగ్లు ఇవ్వరు. కాబట్టి ఎవరి ఫ్యాన్స్కి నచ్చిన స్టార్ ట్యాగ్ వాళ్ళు పెట్టుకుంటారు. అయితే main topic global star Ram Charan అని మనం పిలవచ్చా లేదా, ఆ ట్యాగ్కి అర్హత ఉందా అంటే ఉంది భయ్య. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్లీ రీచ్ అయితే రామ్ చరణ్ తెచ్చుకున్నాడు. మరి జపాన్లో ఆయనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది, ఓవర్సీస్లో ఫ్యాన్ బేస్ ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, రష్యాలో ఉంది. అఫ్కోర్స్ ఎక్కువ పర్సెంట్ లేకపోయినా, ఆ టామ్ క్రూజ్ రేంజ్లో లేకపోయినా ఓవరాల్గా మన తెలుగు హీరోల్లో one of the biggest hero కదా. మరి మన హీరోని, మన తెలుగు హీరోని గ్లోబల్ స్టార్ అంటే మన తెలుగు ఇండస్ట్రీకే మంచిది కదా భయ్యా, గొప్పది కదా భయ్యా. మరి అలాంటిది ఈ విధంగా హ్యాటర్స్ కామెంట్స్ పెట్టడం అయితే బ్యాడ్ థింగ్ భయ్యా. అదనమాట మ్యాటర్.